తెలంగాణలోని యువ కళాకారులకు పట్టం కట్టేందుకు Telangana Film Development Corporation Bathukamma Young Film Makers Challenge పేరిట పోటీలు నిర్వహించనుంది. ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రజాప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం, తెలంగాణ చరిత్ర, సంస్కృతి, పండుగలు, కళారూపాలపై షార్ట్ ఫిలిమ్స్, పాటల పోటీలు ఉంటాయి. షార్ట్ ఫిలిమ్స్ నిడివి మూడు నిమిషాలకు, పాటల వ్యవధి ఐదు నిమిషాలకు మించి ఉండకూడదు. ఈ పోటీలకు సంబంధించి అర్హతలు: ఈ పోటీలో పాల్గొనే వారందరూ నలభై ఏళ్లలోపు వయసు వారై ఉండాలి. వీడియో ఫోర్ కే రెజల్యూషన్ కలిగి ఉండాలి. షార్ట్ ఫిలిమ్స్, వీడియో సాంగ్స్ ఏవైనా ఈ పోటీలలో సూచించిన థీమ్లపైననే ఉండాలి. మీరు చేసిన వీడియోలు గతంలో ఎక్కడా ప్రదర్శించి ఉండకూడదు. Bathukamma young film makers challenge కోసమే చిత్రీకరించినయే ఉండాలి. ఈ పోటీల్లో ఎంపికైన విజేతలకు ప్రైజ్ మనీగా ప్రథమ బహుమతి వారికి మూడు లక్షల రూపాయలు, ద్వితీయ బహుమతికి రెండు లక్షల రూపాయలు, తృతీయ బహుమతికి ఒక లక్ష రూపాయి, అలాగే కన్సోలేషన్ బహుమతికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడంతో పాటు విజేతలందరికీ ప్రశంసాపత్రం, జ్ఞాపిక ప్రదానం చేస్తారు. నిర్దేశిత గడువులోగా వచ్చిన ఎంట్రీలను నిపుణులతో కూడిన జ్యూరీ వీక్షించి వివిధ కేటగిరీలలో ఎంపికలు పూర్తి చేస్తుంది. ఎంట్రీలను young film makers challenge at the rate Gmail dot కామ్కు లేదా WhatsApp number eight one two five eight three four double zero నైన్కు పంపాలి. ఎంట్రీలను పంపించేందుకు తుది గడువు సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదుగా నిర్ధారించారు.